ఎవరైనా అక్కడ బేలూరు మఠంకి వెళితే దక్షిణేశ్వరం కూడా వెళ్ళండి. అక్కడ వెళితే శ్రీరామకృష్ణ గది ప్రక్కనే అక్కడ నాబత్ ఖానా అని సిక్స్ బై సిక్స్, ఆరు అడుగులు ఎడల్పు, ఆ గదిలో శారదమ్మ ఉండేవారు. అది ఇది కూడా దానికి డోర్ కూడా హైట్ చాలా తక్కువ, పొరపాటున నేరుగా వెళ్ళిపోతే ఇక్కడ ఇదే అలాంటి ఒక చిన్న గది. అక్కడ శారదమ్మ ఉంటూ శ్రీరామ వారికి వంట చేస్తూ అదే స్టోర్ రూము శారదమ్మకి. తర్వాత ఎవరైనా కలకత్తా నుంచి స్త్రీ భక్తులు వచ్చి ఒక రాత్రి ఉండాలంటే అదే కూడా పడుకోవడానికి వాళ్ళకి శారదమ్మకి అన్ని. తర్వాత ఉదయం అందరూ లేచే ముందే శౌచాది అన్నీ ఇచ్చేసుకుని స్నానం చేసుకుని లోపల వెళ్ళిపోయేవారు. ఆ దక్షిణేశ్వర ఆలయంలో ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరో శ్రీరామకృష్ణ వారి ధర్మపత్ని ఉన్నారంటండి, మేము చూడలేదండి అన్నారు. ఎన్నో సంవత్సరాలు ఉన్నారు శారదమ్మ అక్కడ. ఆ పరిస్థితిని జీవనము ఆమె శారదమ్మ గడిపినప్పటికీ శారదమ్మ ఏం చేస్తారు తెలుసా, చెప్తారు తెలుసా? తర్వాత రోజుల్లో శ్రీరామకృష్ణ వారితో పాటు దక్షిణేశ్వరంలో ఉన్నప్పుడు నా హృదయంలో నా గుండెలో ఆనందంతో నిండిన గిన్నెలు పెట్టినట్టుండేది. ఒక పాత్ర గిన్నె, ఆనందంతో నిండిన పాత్ర ఎలా ఉంటుంది? ఆనందంతో నిండిన ఒక గిన్నె ఇస్తే ఎలా ఉంటుంది? ఆనందంగా ఉండేవాడిని, హాయిగా నేను. శారదమ్మ చెప్పేవారు, మనకి చూస్తే ఎన్నో కష్టాలు అక్కడ, అక్కడ ఆమెకి లేని కష్టాలు లేవు, మేమెవరు చూడలేదు అలాంటి కష్టాలు. అయినప్పటికీ శారదమ్మ ఎంతో ఆనందంతో ఉండేవారు. ఇదే నేను చెప్తుంది, శ్రీరామ వారు చెప్పిన ఉపదేశాలు మీరు పాటిస్తారా? పాటిస్తే ఇది పరిణామం. జీవనంలో కష్టం పోలేదని లేదు. మనుష్య మాత్రుడికి ప్రతి ఒక్కరు కూడా కష్టాలు వచ్చే వస్తాయి, సమస్యలు ఉంటే ఉంటాయి. ఆ సమస్య ఉన్నప్పటికీ మనం ఆనందంగా ఉండొచ్చు. అది దేవుడు మనకి ఇచ్చిన శక్తి. దాన్ని మనం జాగ్రత్త పరచాలంటే శ్రీరామకృష్ణ వారు వచ్చి దాన్ని ఆ మార్గదర్శనం ఇచ్చారు. అందువలనే శ్రీరామకృష్ణ కథామృతం చదవాలి, శ్రీరామకృష్ణ జీవనం చదవాలి, తర్వాత దాంతోపాటు శారదమ్మ జీవనం చదవాలి. ఎందుకంటే ఆయన ఉపదేశాలు ఇచ్చారు కదా శ్రీరామకృష్ణ వారు. ఆయన జీవనం మనం చదివితే ఆయన మహాపురుషుడు అండి. మా సమాధి ప్రతి క్షణంలో సమాధికి వెళ్ళేవారు. అలా మనం శ్రీరామకృష్ణ వారిని మనం అనుకరించలేము, ఆయన జీవనం అనుకరించలేము. చిన్నప్పటి నుంచే ఆయన సమాధిలోకి వెళ్ళేవారు. అలాంటి వాళ్ళే శ్రీరామకృష్ణ వారు. అయితే శారదమ్మ అయితే ఆమె జీవనం చదివితే మనకు తెలుస్తుంది, మనలాగే ఉంది శారదమ్మ.
మనలాగే ఆమె జీవితం. అందువలనే ఆ శారదమ్మ జీవితం చదవాలి. ఎలా చదవాలి? శ్రీరామకృష్ణ వారి సందేశ జీవనము సందేశాన్ని అర్థం చేసుకోవాలంటే శారదమ్మ జీవనం చదవాలి. చదివితే దాన్ని ఎలా పాటించాలి అనే అంశం తెలుస్తుంది. అందువలనే ఇప్పుడు స్వామి వివేకానంద ఏం చేశారంటే, శ్రీరామకృష్ణ వారు చెప్పిన ఈ మాటలే దాన్ని శారదమ్మ ఆశీర్వాదంతో ఆమె దీవించారు. శారదమ్మ, నువ్వు చేయాల్సిందే గురుదేవుల యొక్క ఇచ్ఛ అని. అందుకే ఆయన మొత్తం ప్రపంచం తిరిగి ఆయన చాటి చెప్పారు. అదే అంశాన్ని ప్రచారం చేశారు. స్వామి వివేకానంద ప్రపంచానికి చాటి చెప్పారు తన జీవనం, తన సందేశం వలన స్వామి వివేకానంద అదే అంశాన్ని. అందువలన ఈ మూర్తిత్రయం వాళ్ళు వచ్చింది మనకి ఈ ప్రపంచంలో మన ఉన్న స్థితిలో కూడా ఒక ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపి ఆనందాన్ని పొందొచ్చు. అందుకోసమే కదా అన్ని ప్రయత్నాలు చేయడము. ఎవరినైనా అడగండి, అధికారం కావాలి అని ఆరాటపడతారు కదా వాళ్ళు, ఎందుకంటే ఆనందంగా ఉండాలనుకుంటారు. డబ్బులు సంపాదించాలి ఎంతో ప్రయత్నం చేస్తారు కదా, వాళ్ళని అడగండి ఎందుకు ఆనందంగా ఉంటా ఉండాలి. ఏదైనా సరే ప్రయ ఎవరైనా ఏదో కోసం ప్రయత్నం చేస్తారంటే ఒకరోజు ఆనందంగా ఉండాలని. అయితే నిజంగా ఆనందంగా ఉండాలంటే మార్గము ఇది. దీన్ని శ్రీరామకృష్ణ వారు చూపించారు మనకి. దాన్ని పాటిద్దాం, శారదామాత జీవనం తెలిసి తెలుసుకుందాం. తర్వాత స్వామి వివేకానంద ఆయన చదివితే ఇప్పుడు చెప్పారు కదా, ఎంతో మంది యువతకు కూడా, తర్వాత వృద్ధులకు కూడా అందరికీ స్వామి వివేకానంద సందేశం ఉంది. తర్వాత దాన్ని మనకు అందడానికి ఆయన స్వామి వివేకానంద చేశారు, ఒక సంఘాన్ని స్థాపించి, రామకృష్ణ మఠం రామకృష్ణ మిషన్ స్థాపించి, ఇప్పుడు కూడా శ్రీరామకృష్ణ వారు చెప్పిన ఆ మాటలు ఎలా ఉన్నాయో అలా మన వరకు వచ్చేటట్టు అందించేటట్టు చేసిన వారు స్వామి వివేకానంద. అందువలనే వాళ్ళకి ఎంతో మనము రుణపడి ఉన్నాము. ఈరోజు ఈ యొక్క ఇరవై వార్షికోత్సవంలో పాల్గొంటూ మీరందరికీ శ్రీరామకృష్ణ వారు, శారదమ్మ, స్వామి వివేకానంద గురించి కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేయడానికి వీళ్ళందరూ ఎంతో దోహదపడ్డారు. అయితే అంత దూరం నుంచి వచ్చి ఈ మాటలు చెప్పాను కదా, కొద్దిగా ఇంటికి వెళ్ళి ఆలోచించండి ఈ గురించి. ఏదైనా మీకు నచ్చితే సరే అండి స్వామీజీ చెప్పారని దాన్ని పాటించడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా శ్రీరామకృష్ణ కథామృతం చదవడం, శ్రీరామకృష్ణ జీవనం చదవడం, శారదామాత జీవనాన్ని చాలా చక్కగా, అంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోజు రోజు ఒక రెండు పేజీలు చదువుతూ ఆ జీవనం చదవాలి. అప్పుడు చూడండి మీలో వచ్చే మార్పు.
జీవనంలో సమస్యలు ఉంటాయి, ఎవరికి లేవు సమస్యలు, లేని వాళ్ళు ఎవరు లేరు ఈ ప్రపంచంలో, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. స్వామీజీలు కూడా నేను అన్నీ వదిలే ఆయన ఆశ్రమంలో ఉంటారు కదా, ఆనందంగా ఉంటారు అనుకోవచ్చు మీరు. నాకు కూడా సమస్యలు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా ఉంటాయి. శరీరం ఉన్నంత వరకు ఉంటుంది అంట స్వామి వివేకానంద. అందువలనే అది ఉన్నప్పటికీ మనము ఎలా ఒక ఆ జీవనం సఫలీకృతం అవ్వాలి, మనుష్య జీవనం అది సఫలీకృతం అవ్వాలి. ఆనందం ఎలా కలుగుతుంది? భగవత్ సాక్షాత్కారం వల్ల. మనస్సు పవిత్రమవుతూ అవుతూ అవుతూ శ్రీరాములు వారు చెప్పని మాటలు పాటిస్తే మెల్లమెల్లగా మనస్సు పవిత్రమవుతుంది. పవిత్రమైనప్పుడు భగవంతుడి పాదపద్మాల పట్ల భక్తి పెరుగుతుంది. భగవంతుడి పాదపద్మాల పట్ల ఎంత భక్తి పెరుగుతుందో ఇంకా ఆనందం కూడా పెరుగుతుందన్నమాట. తరువాత చివరికి అది భగవత్ సాక్షాత్కారానికి దారితీస్తుందన్నమాట. అందువలన దాన్ని పాటిద్దాం. శ్రీరామకృష్ణ వారు, శారదమ్మ, స్వామి వివేకానంద మనందరిని దీవించాలని ప్రార్థిస్తూ సెలవు.